ఇప్పుడు మన నికితా ఆయిల్స్కి ఆ కెమికల్స్ వాటికి కానీ వేరే కంపెనీ నూనె మందులకు కానీ డిఫరెన్స్ ఏందంటావు? మీరేం కనిపెట్టారు?
ఇది వారం 10 రోజులకు ఒకసారి కొడతాం సార్. అది 10 రోజులను 3 సార్లు కొట్టాల.
3 సార్లు కొట్టాలి.
ఇది లాస్ట్ కటింగ్ కొట్టే 18 క్వింటాలు 19 క్వింటాలు అయింది సార్.
లాస్ట్ ఒక 2-3 రౌండ్లు కొడితే
2-3 రౌండ్లు కొట్టినాం మేము. ఇప్పుడు 3000లోనే చేనుకి మందు వస్తుంది సార్ ఇప్పుడు.
అందరు లాస్ అయ్యారు సార్ మా ఊర్లో, కానీ మాకు ఒక 50,000 మిగిలినాయి అని చెప్పి కూడా రైతు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఇంతకన్నా ముందు కూడా వేరే కంపెనీ nune mandulu వాడిన అనుభవం ఉంది, కెమికల్స్ వాడిన అనుభవం ఉంది కదండి. ఇప్పుడు మన నికితా ఆయిల్స్కి ఆ కెమికల్స్ వాటికి కానీ వేరే కంపెనీ నూనె మందులకు కానీ డిఫరెన్స్ ఏందంటావు?
అవునవును సార్.
మీరేం కనిపెట్టారు?
ఏమి లేదు సార్. అవి కొడితే యాదానికి కొడతాం, అది ఒకటే ఒక రోజు పనిచేస్తుంది, రెండో రోజు పనిచేస్తుంది, మళ్ళీ మూడో రోజు అలాగే అయిపోతుంది, మళ్ళీ కొట్టాల ఆ కెమికల్స్ అయితే.
మళ్ళీ కొట్టాల్సిందే కెమికల్స్. మరి ఈ రకంగా 3 రోజులకు 3 రోజులు కొడితే పెట్టుబడి ఎంత అయింది?
ఈ డబల్ త్రిబుల్ అవుతుంది సార్, అది త్రిబుల్ అయింది.
డబలు త్రిబుల్ అయిద్ది, చెప్పేది కాదు ఇంకా అది.
ఇది వారం 10 రోజులకు ఒకసారి కొడతాం సార్. అది 10 రోజులను 3 సార్లు కొట్టాల.
3 సార్లు కొట్టాలి.
మరి ఎంత డబ్బు ఎక్కువ అయిపోతుంది.
అవును, చాలా అయిద్ది. పైగా ఇవాళ ఏ మందు కొనాలన్నా కూడా నువ్వు పురుగు కోటేస్తాడు, ముడత కోటేస్తాడు, గ్రోత్ కోటేస్తాడు, దోమకు ఒకటి అంటాడు.
ఆ 3 కొట్టేసరికి ఈడు 10,000 అయిపోతుంది సార్.
అయిపోద్ది.
ఈ మనము ఇప్పుడు 3000లోనే చేనుకి మందు వస్తుంది సార్. ఇప్పుడు 10 రోజులు అవుతుంది.
ఇప్పుడు మీకు డోస్కి ఇవాళ ప్రతి డోస్ కూడా 1600. ఏ డోస్ అయినా ఆయిల్ డోస్ కానీ, ఫినిష్ పటాస్ రీఫాంగ్ కానీ, బీటీ స్పెషల్, ఎంటీ స్పెషల్ ఏదైనా కూడా 1600 డోస్కి. 1600 పెట్టి మీరు మందు కొడితే 10 రోజుల దాకా మళ్ళీ చేలోకి ఇంక చూసే పనే లేదు. ఇవాళ ఈ చేను చూస్తే మీరు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
లేదు వేరే పని ఏమన్నా చేసుకో.
10 రోజులు అవుతుంది మందు కొట్టి, 10 రోజులు అవుతుంది.
మందు కొట్టి సార్ 10 రోజులు.
నిన్నటికి 9 రోజులు అన్నారు, అంటే ఈ ఆటికి 10 రోజులు.
నిన్న 10 రోజులు సార్.
మరి ఎక్కడన్నా ముడత కనబడుతుందా? పురుగు కానీ ముడత కానీ ఏమైనా రోగం ఉందా?
ఏడ లేదు సార్, ఏడ లేదు, ఏమి లేదు.
ఏం లేదు. ఇందులో పండాకు thegullu కానీ బూడిద thegullu కానీ కొమ్మకులు చేయలేదు.
ఇంకా thegulu మందు అనేదే టచ్ చేయలేదు సార్, ఇంకా కొట్టలేదు. మీ దగ్గర అడగలేదు, ఈడ కనిపిస్తే కదా నీకు ఫోన్ చేసేది మీకు.
అవును, ఎందుకంటే
మేము 4 రౌండ్ల ముందు తెరసాల్సిండేది ఇప్పుడు ఇంటికి.
5 రౌండ్ అయిపోయింది సార్.
అంతే.
52 రోజులకి 5 రౌండ్,
52 రోజులు అవుతుంది. మొత్తం 5 రౌండ్లు కొట్టిన ఇప్పటికి
5 రౌండ్లు సార్
అంతే సార్.
5 రౌండ్లు అయిపోయినాయి.
అయిపోయింది సార్.
అంటే నాకు తెలిసి 4 అయిపోయి అంటే రేపు 5వ కొట్టాల్సి వస్తుంది.
ఐదోది అయిపోయింది సార్, నిన్నటికి అయిపోయింది.
అయిపోయింది, నిన్నటికి అయిపోయింది.
52 రోజుల మొక్క నిన్నటికి అయిపోయింది సార్.
మొత్తం ఇప్పటికి 52 రోజులకి 10 రోజుల లెక్కన 5 రౌండ్లు కొట్టడం జరిగింది ఇప్పటికి.
ఇవాళ దీనికి 10 రోజులు ఖచ్చితంగా ఆగిద్దని చెప్పి కూడా మనం రైతు మాటలు వినటం జరిగింది, చూడటం కూడా జరిగింది మనం.
కానీ ఈ ఎకరన్నరకి ఒక్కొక్క సెట్టే వాడాం సార్ మనం.
ఎకరన్నరకు ఒక సెట్టే వాడినరు.
సార్ అంతే మేము వాడింది అయితే.
ఒక్క సెట్టే వాడాం సార్. ఇప్పుడు 2 రౌండ్ ఆయా 1.5 సెట్ వాడుతూ ఉండాం సార్.
Okay okay.
రెండో రౌండ్ ఇప్పుడు 2 రౌండ్ నుంచి ఎకరాకు ఒక సెట్ లెక్క వాడుతూ ఉన్నాం.
Okay okay. ఇంతకన్నా ముందు ఎకరన్నరకు ఒకటి వాడారు.
ఒకటే సార్.
అంతే సార్.
ఓకే.
అది సార్ 11 ట్యాంకులు అవుతుంది ఇప్పుడు. అప్పుడేమో 9 ట్యాంకులు అయ్యేది. దానివల్ల అర్ధం సెట్ ఎక్కువ.
మీకు అది కూడా మీకు బెనిఫిట్ అది.
అవును సార్. ఆ లెక్క చెట్టు బలిసినట్లల్లా మనం కూడా మీరు చెప్పిన విధానంగా పాటియాలి కదా.
ఇప్పుడు అవును. ఇప్పుడు 1600 పెట్టి మనం ఎకరన్నరకు కొడితే అంటే ఎకరానికి 1100 1200 పడుతున్నట్టు.
అంతే సార్.
అది ఇవాళ మనం వేరే కంపెనీ nune mandulu వాడారు అనుభవం ఉంది, వీళ్ళకి కెమికల్స్ వాడిన అనుభవం ఉంది. ఇవాళ మన నికితా ఆయిల్స్ 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. వాటన్నిటితో పోల్చుకుంటే నికితా ఆయిల్స్ చాలా బెస్ట్ ఉంది సార్ మాకు. పనితనంలో కానీ రేటు విషయంలో కానీ చాలా బాగుంది. పైగా మీరు కంపెనీ వాళ్ళు కూడా గైడెన్స్ కూడా మీరు ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ అవ్వటం, వచ్చి పొలాలు చూడటం, రైతుతోటి మాట్లాడటం ఇవన్నీ కూడా బాగుందని చెప్పి రైతు మాటల్లో వినటం జరిగింది మనం. తర్వాత ఇప్పుడు మీకు గత 5-6 సంవత్సరాల క్రితం మీరు వేరే కంపెనీ nune mandulu వాడారు కదా, అప్పటికి దానికి దీనికి ఏముంది తేడా చెప్పండి?
వాడాం సార్. లేదు సార్, అప్పటికి కొంచెం బాగుండే సార్. వాళ్ళ పేరు చెప్పంటే చెప్తాం సార్, చెప్పంటే చెప్తాము, లేదంటే వద్దు సార్.
అప్పుడు స్టార్టింగ్లో పర్లేదు, అవసరం లేదులే, కానీ ఇప్పుడు స్టార్టింగ్లో వాళ్ళకి బాగున్నాయి,
వాళ్ళు బాగుండే సార్. మళ్ళీ వస్తే వస్తే ఇప్పుడు
తగ్గింది,
అది ఎప్పుడు తేడా అయింది సార్ అంటే 10 మంది పోయాక 100 మినిట్లు పోయాక అయిపోతుంది జనం.
2-3 ఏండ్ల కింద 10 మందిని 100
అప్పుడు వచ్చేసి కల్తీ
ఇంకా తగ్గింది,
ఆడ
కల్తీ తెలిసి వచ్చేసి అప్పుడు వచ్చేసా
క్వాలిటీ తగ్గింది.
దానివల్ల అప్పటి నుంచి వదిలేసినాము. తర్వాత ఇప్పుడు మీ దానికి ఫోన్ చేస్తే మీరు ఉండకని ఇట్లా హరిబాబు దగ్గరికి పోండి, మా మందులు దొరుకుతాయాడా అని చెప్పారు.
మోకాళ్ళు.
ఆడికే పోయి కొట్టాము. ఇప్పటికే 3 సంవత్సరాలు అయ్యాయి సార్. ఆడికి పోయి లాస్ట్ డే కొట్టినాము, వాళ్ళకి ఫెయిల్ అయినాక. తర్వాత మరి మీది లాస్ట్ కటింగ్ ఒకటే 18 క్వింటాలు 19 క్వింటాలు అయింది సార్.
లాస్ట్ ఒక 2-3 రౌండ్లు కొడితే
2-3 రౌండ్లు కొట్టినాం మీది, అంతే సార్ అయ్యింది సార్.
18 క్వింటాలు అయింది. అది ఇవాళ మనం రైతు మాటలు వినటం జరిగింది. లాస్ట్లో పాడైపోయే పరిస్థితి ఉన్న తోటలను కూడా వీళ్ళు మన మందులు ఆడి ఒక 18-20 క్వింటాలు దిగుబడి తీసుకోవడం జరిగింది. అందరు లాస్ అయ్యారు సార్ మా ఊర్లో, కానీ మాకు ఒక 50,000 మిగిలినాయి అని చెప్పి కూడా రైతు చెప్పడం జరిగింది. ఇదే నాకు కూడా కావాల్సింది, రైతు నష్టపోకూడదు, ఎంతో కొంత లాభంతో బయటపడాలి. ఇప్పుడు మనకి పోయిన సంవత్సరం ముందటేడు లక్షల లక్షల లాభాలు వచ్చినాయి చాలా మందికి ఈ
బయటపడాలి సార్.
వచ్చిన సార్,
లాభాలు వచ్చాయి,
2043 మీద.
వచ్చిన సార్.
కానీ నిరుడు పరిస్థితి అలా లేదు, వాతావరణం సరిగా లేదు, నిరుడు రేటు సరిగా లేదు. అయినా కూడా రైతుకి 50,000 లాభం రావటం అంటే నిరుడు ఉన్న పరిస్థితుల్లో అది బాగా వచ్చినట్టే నేను అనుకుంటున్నా. ఏమంటావునా?
అవునవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు ముందటేడంటే లక్షల లక్షలు వచ్చినాయి అందరికీ, ఎకరం వేసుకున్న వాడికి 4-5 లక్షలు మిగిలినాయి.
<laughs> వచ్చావు సార్, వచ్చావు సార్, వచ్చావు సార్.
కానీ ఈ సంవత్సరం నిరుడు అట్ట కాదు కదా,
నీళ్ళు లేదు సార్.
అవును సార్,
నిరుడు 50,000 అసలు లాస్ట్లోకి పోకుండా ఉంటే నిరుడు గ్రేట్ యాక్చువల్గా.
అవునవును అవును సార్.
సో ఇది ఈరోజు మన ఎత్తినబోదాల గ్రామంలో ఉన్నాం, కర్ణాటక స్టేట్లో మన రైతు సోదరుడు సురేష్ గారు ఆయన అనుభవం మనతోటి పంచుకోవడం జరిగింది. ఇక్కడ తోట చూస్తే కూడా బ్రహ్మాండంగా ఉంది. అక్కడ 25531 వెరైటీలో మాత్రం కొంచెం డొప్పాకులు వస్తున్నాయి. ఆ డొప్పాకులు ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మనం వాళ్ళకి తీసి చూపించడం జరిగింది. వేరు వ్యవస్థ బాగోలేదు, దానివల్ల డొప్పాకులు వస్తున్నాయి. ఆ వేరుని మనం జాగ్రత్త చేసుకుంటే ఆ పైన డొప్పాకులు కూడా ఆగిపోతాయని కూడా నేను చెప్పడం జరిగింది. మీరు దానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలన్న.
నమస్కారం సార్.